Hello friends, welcome back to Shiva Kundana vlogs.
స్ట్రీట్ స్టైల్ వెజ్ Manchuria ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్లో 1 కప్పు క్యాబేజీ తురుము, హాఫ్ కప్ క్యారెట్ తురుము తీసుకోవాలి. ఇందులో 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, 2 స్పూన్స్ మైదా పిండి, రుచికి సరిపడినంత సాల్ట్, 1 స్పూన్ కారము, హాఫ్ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. దీనిని కలపడానికి ఎక్స్ట్రాగా వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇందులో వాటరే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకొని కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఉండలుగా చేసుకున్నవి ఇందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగి కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇందులోనే తరిగిన గార్లిక్ను కూడా వేసుకొని బాగా వేయించుకోండి. చిటికెడు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇందులో 1 స్పూన్ సోయా సాసు, 2 స్పూన్లు రెడ్ చిల్లీ సాసు, 3 స్పూన్ల వరకు టమోటా సాసు వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వాటర్లో కలుపుకొని ఆ లిక్విడ్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ని ఇందులో వేసుకొని సాసులన్నీ బాల్స్కు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఇంట్లోనే చాలా తక్కువ టైంలో టేస్టీగా ఇలా మంచూరియా ట్రై చేయండి.